నెంబర్ 36 ప్రకారం వేతనాలు పెంచాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు మేము ముందుకెళ్తున్నాం. బాపట్ల నియోజకవర్గ శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ గారిని మేము కార్మిక సంఘం నుంచి కలవడం జరిగింది. అయితే సార్ కూడా సానుకూలంగానే స్పందించి మమ్మల్ని మీ ద్వారాగా మంత్రి గారికి నేను మీ గురించి లెటర్ రాసి పంపిస్తానని చెప్పి సానుకూలంగా స్పందించారు. సార్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయినప్పటికీ పైన ఉన్నటువంటి నిర్లక్ష్య ధోరణితో ఈ డిలే అవుతుంది కాబట్టి మేము నిరవధిక సమ్మెలోకి దిగడం జరిగింది. తొందరగా చర్చలకు పిలిచి సిఐటి నాయకత్వాన్ని మరి ఇతర నాయకుల్ని అందరినీ చర్చలకు పిలిచి మాట్లాడి మా యొక్క న్యాయమైన డిమాండ్లు, గొంతు కోరికలు అయితే కాదు, న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో జీవో నెంబర్ 36ని అమలు చేయాలి, సమాన పనికి సమాన వేతనం వేయాలి, ఇవన్నీ కోరుకుంటూ త్వరగా మళ్ళీ మేము ప్రజలకి అందుబాటులోకి వెలుగు నీయటానికి కానీ వాటర్ కానీ ఇవ్వటానికి పైన ఉన్నటువంటి అధికారులు స్పందించాల్సిందిగా కోరుతున్నాం. బాపట్ల ఇంజనీరింగ్ సెక్షన్ విభాగం నుంచి నా పేరు అంకారావు. బాపట్ల మున్సిపాలిటీ ఇంజనీరింగ్ విభాగంలో గత 15 సంవత్సరాల నుంచి కార్మికులు అందరూ పనిచేస్తున్నారు. అయితే జీవో నెంబర్ 36 ప్రకారం జీతాలు పెంచాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని గత కొన్ని నెలల నుంచి పైన ఉన్నటువంటి అధికారులకు కానీ రాష్ట్ర మంత్రివర్యులకు కానీ విన్నవించుకుంటున్నాము. అయినప్పటికీ దాన్ని డిలే చేస్తూ వచ్చారు. ఇప్పటి వరకు కూడా డిలే చేస్తూనే వచ్చారు. అయినప్పటికీ రాష్ట్ర నాయకత్వం సిఐటి అనుబంధ సంస్థ ఏదైతే ఉందో రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు మేము ఈరోజు నిరవధిక సమ్మెలోకి పాల్గొనడం జరిగింది. ఇప్పటికే వీధి లైట్లు ఆపేసాం. రేపటి నుంచి వాటర్ కూడా బాయ్కాట్ చేశాం. దయచేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం అయితే కాదు, కానీ మాకు రాష్ట్ర నాయకత్వం ఏదైతే పిలుపునిచ్చిందో దాని ప్రకారం మేము ముందుకు వెళ్తున్నాము. మాకు ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజానీక.